నమస్తే SYE NEWS. ఈ రోజు మనము చెర్లపల్లి డివిజన్ లో ఉన్నాము. చెర్లపల్లి అంటే మరి మల్కాజ్గిరి నియోజకవర్గం వస్తుంది. ఆ మల్కాజ్గిరి నియోజకవర్గంలో మరి ఇక్కడ కాప్రా మున్సిపాలిటీ యొక్క ఆధ్వర్యంలో ఈ పార్క్ ఉంటుంది. మరి ఇక్కడ చూస్తున్నాం కదా, గతంలో ఎక్కడ లేని ఆనందంగా పిల్లలు పెద్దలు ఆనందంగా వెళుతున్నారు. మరి ఎవరిని అడిగినా చాలా ఆనందంగా ఉంది. ఈ లోకల్లో ఎక్కడైనా సరే మాకు పార్కులు లేవని చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ పార్కులు లేనందున ఇప్పుడు పార్కు చెర్లపల్లి జైలు పక్కనే ఉంటది. ఈ గోడ దాటితే చెర్లపల్లి జైలు. మరి ఇక్కడ వస్తే మాత్రం ఇండస్ట్రీ. మరి ఈ రెండుటి మధ్యలో ఇంత విశాలంగా మరి పార్కు చేయడం జరిగింది. మరి పార్కు యొక్క పద్ధతి గిట్ట బాగా ఉంది. మరి ఇక్కడ మనకు అన్నిటికంటే ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే మన జాతీయ జెండా ఎక్కడైతే ఎగరన్నో అక్కడ ఎగురుతున్నది. ఈ మధ్య చాలా జాతీయ జెండాలు కూడా ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు. చాలా ఆనందంగా ఉంది అని చెప్పుకుంటూ మరి ప్రజలు వెళుతున్నారు. మరి ప్రజల యొక్క తీరు తెలుసుకుంటే ఏంటంటే మాకు ఇక్కడ దగ్గరలో ఎక్కడ లేదని చెప్పేసి చెప్పుకుంటూ వెళ్తున్నారు. మరి వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మా పిల్లలకు ఒక సౌలత్ దొరికింది. మరి ఈ పిల్లలకు సౌలత్ దొరికినందుకు మాకు ఆనందంగా ఉంది. సాయంత్రం పూట ఎక్కడ వెళ్ళాలన్నా కానీ మాకు ఇక్కడ ఎలాంటి సౌకర్యం లేదు. ఈ పార్క్ ఇక్కడ నిర్మించినందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పేసి పిల్లల తల్లిదండ్రులు చెప్పుకుంటూ వచ్చారు. మరి ఇక్కడ పని చేసే వాళ్ళని కూడా అడిగితే చాలా క్లారిటీగా ఇచ్చారు కొన్ని విషయాలు. మరి వాళ్ళని అడిగి కొన్ని తెలుసుకున్నాము. ఇంకా చాలా తెలుసుకోవడానికి ఇక్కడ సరైన హోదాలో ఉన్న అధికారులు ఎవరు లేరు. వాళ్ళని అడిగి ఉదయం 5:30 నుండి 8:30 వరకు ఓపెన్ ఉంటుందంట. సాయంత్రం పూట 4:30 నుండి 7:30 వరకు ఓపెన్ ఉంటుందంట. మరి ఎవరైనా రావాలనుకుంటే చెర్లపల్లి జైలు దాటంగానే 4 అడుగుల దూరంలో ఈ పార్క్ ఉంటుంది. చాలా మందికి తెలియదు కాబట్టి మేము ఈ న్యూస్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఉన్న పార్కు ప్రతి ఒక్క మనిషికి తెలియాలని చెప్పేసి పిల్లలు ఆనందంగా ఆడుకుంటారని మనం ఒక భావిస్తూ మనం ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్క చిన్న పిల్లలకు ఇక్కడ ఉన్నంత సౌలతు మరి ఇక్కడ చుట్టుముట్టు ఎక్కడ ఏ పార్కులో లేదు. మరి ప్రతి ఒక్కరు విచ్చేసి ఇక్కడ ఎంజాయ్ చేసేసి తల్లిదండ్రులు మరియు పిల్లలు కూడా ఎంజాయ్ చేసేసి వెళ్ళాలని ఇక్కడ పార్కు యొక్క యాజమాన్యం కోరుకుంటుంది. వాళ్ళ కోసమే, ప్రజల కోసమే మేము పెట్టామని చెప్పేసి చెప్తున్నారు. జై హింద్. ఈ రోజు మనము చెర్లపల్లిలో ఉన్న డివిజన్ లో మరి మొట్టమొదటిసారిగా మనకు ఇక్కడ పార్క్ ఓపెన్ అయింది. మరి ఇక్కడ పిల్లల తల్లిదండ్రులను అడిగి తెలుసుకుందాం. మరియు పిల్లల ఆనందం గిట్ట చాలా బాగుంది. మొట్టమొదటిసారిగా ఇక్కడ ఓపెన్ చేయబడింది. ఇంతకు ముందు మాత్రం ఈ ఏరియాలో ఎక్కడ లేదు. అంటే అక్కడ ఏఎస్ఆర్ నగర్ లో ఉన్నది, కానీ చాలా దూరం ఉండుట్ల మరి పిల్లలకు ఆటలు ఆడుకోవడానికి ఎక్కడ లేదని చెప్పేసి మరి కాప్రా మున్సిపాలిటీ వారు ఒక నిర్ణయం చాలా బాగుంది. అన్నగారు, మీరు ఇక్కడ పిల్లలను తీసుకొని వస్తే ఎలా అనిపిస్తుంది అన్న?
ఇక్కడ హ్యాపీగా ఉంది.
ఎక్కడ ఉంటారన్న మీరు? చెర్లపల్లిలో ఉంటారా? అంటే ఇది ఎన్ని రోజులు అయిందన్న ఓపెన్ అయ్యి?
ఇది ఒక డేస్ పైన అవుతుంది.
15 డేస్ అవుతుందా? ఇది అంటే పార్క్ ఓపెన్ అయిన నుండి మీకు ఎలా అనిపిస్తుంది?
మాకైతే చాలా హ్యాపీగా ఉంది. పిల్లలతో ఈవినింగ్ పూట చాలా రిలీఫ్ గా ఇక్కడ పెట్టే ప్రశాంతంగా ఉంది.
అంటే ఇంట్లో లొల్లి కంటే ఇక్కడ తీసుకొస్తే బాగుంది అనుకుంటున్నారా? ప్రశాంతంగా ఉందా ఇక్కడ? అన్న ఇప్పుడు ఇక్కడ పిల్లలు కానీ ఆడుకుంటానికి సౌలతులు బాగున్నాయా, లేకపోతే ఏదో పెట్టామన్నట్టుందా ఇక్కడ?
బాగున్నాయి. లేదు లేదు, బాగుంది.
అక్కడ చూడండి అన్న, బాగున్నాయా?
ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి.
బాత్రూమ్లు ఎలా ఉన్నాయన్న?
బాత్రూమ్ నీట్.
ఇక్కడ ఎక్కడన్నా ఉందా ఇంకా ఇలాంటి పార్కు?
ఇక్కడ ఈ ఏరియాలో లేదండి, ఏఎస్ఆర్ నగర్లో ఉంది. ఈ ఏరియా ఏఎస్ఆర్ నగర్లో ఉంది. ఈ ఏరియాలో ఇక్కడ
ఏ స్థానాల్లో ఉందా? అది తప్పితే ఇక్కడ ఎక్కడ లేదు. ఇక్కడ పార్క్ ఓపెన్ అయినందుకు మీకు ఏమన్నా ఆనందంగా ఉందా, లేకపోతే ఏమైనా ఇంకా వేరే జరుగుతాయి అని చెప్పేసి బాధంగా ఉందా?
ఆనందంగా ఉందండి. లేదు లేదు, ఆనందంగా ఉంది.
అన్న మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ పేరేంటన్నా?
నరసింహారెడ్డి, చక్రిపురం నాది.
నరసింహారెడ్డి, చక్రిపురం నుండి వస్తున్నారు.
చక్రిపురం నాది.
అన్న ఇక్కడ పార్కు ఓపెన్ ఎన్ని రోజులు అవుతుందన్న ఓపెన్ అయ్యి? పార్క్ ఓపెన్ అయ్యి 15 డేస్ అవుతుందా అన్న?
ఒక 15 డేస్.
మరి ఇక్కడ పార్క్ ఓపెన్ అయినందుకు మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
15 డేస్. చాలా బాగున్నది. అసలు ఇక్కడ ఏరియాలో ఇంత మంచిగా ఇక్కడ ఎక్కడ లేదు. ఇక్కడ పెద్దగా పార్క్ కూడా నీట్గా ఉన్నది, ఫెసిలిటీస్ ఉన్నది, అంతా బాగున్నది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఏరియాలో, ఈ సరౌండ్ ఏరియాలో ఎక్కడ లేదు కాబట్టి ఇక్కడ అందరికీ బాగున్నది. వాకింగ్ సాయంత్రం వాకింగ్ అని.
అంటే ఇది గవర్నమెంట్దా ప్రైవేట్దన్నా?
సో ఇది యాక్చువల్గా ఇండస్ట్రీస్ గ్రీనరీ ముందుకు వదిలేసింది. దీని పార్కింగ్ గా ఇండస్ట్రీస్ వాళ్ళు చేశారు.
అంటే ఇక్కడ గవర్నమెంట్ మన కాప్రా మున్సిపాలిటీ తీసుకుందా దీని బాధ్యత, లేకపోతే ఎలా?
దీని ఐడియా లేదు, నేను అనుకుంటా ఇండస్ట్రీస్ వల్ల చెప్తున్నాను.
మీరు డైలీ వస్తుంటారా అన్న? ఎన్ని రోజులైంది ఓపెన్ అయ్యి?
డైలీ వస్తుంది. నేను ఒక 50 డేస్ అవుతుంది.
డైలీ వస్తారా వాకింగ్? మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
సాయంత్రం చాలా బాగుంది.
మీ పేరు? చాలా బాగుందంటారా? అంటే ఇక్కడ ఓపెన్ అయినందుకు సంతోషంగా ఉందా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా నడుస్తాయని భయం గిట్ట అలాంటివి ఏమైనా ఉన్నాయా?
చాలా బాగుంది.
అంటే ఫ్యామిలీస్, లవర్స్ ఎవరైనా రావచ్చా, లేకపోతే ఏమైనా నిబంధనలు పెట్టారా ఇక్కడ?
ఎవరైనా రావచ్చు.
ఎవరైనా రావచ్చా? Thanks అన్న. తమ్ముడు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ పేరేంటి?
ఇక్కడ నా పేరు వివేక్ అన్న. ఇక్కడ ఇండస్ట్రీలో వర్క్ చేస్తూ డైలీ వస్తుంటాం.
డైలీ వస్తుంటారా? అంటే చాలా బాగా అనిపిస్తుందా? ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడికి వస్తుంటే?
ప్లేయింగ్ కానీ వర్కౌట్ కానీ the washroom కూడా పర్లేదు. ఆ తర్వాత బ్యాక్ ప్లేయింగ్ ఏరియా ఉంది, అది కూడా గుడ్. అది ఇది స్టార్ట్ అయ్యి 1.5 month అవుతుంది. ఇది ఎవరో తెలియక 10 days 15 days అంటున్నారు.
అంతే,
స్టార్ట్ అయ్యి 1.5 month పైన అయింది.
1.5 మంత్ పైన అయింది.
పైన అయింది.
ఇక్కడ ఏమైనా లవర్స్ అలాంటి వాళ్ళు వస్తున్నారా? నార్మల్గా ఫ్యామిలీస్ వాళ్ళే వస్తారా?
నార్మల్ ఫ్యామిలీస్, మా ఫ్యామిలీస్ కిడ్స్ అందరు, ఫ్యామిలీస్ కిడ్స్ అందరు, ఆల్మోస్ట్ అందరు.
ఫ్యామిలీస్ లవర్స్ గిట్ట అందరూ ఆల్మోస్ట్ అందరూ వస్తున్నారు. ఎలాంటి గలీజ్ పనులు అయితే ఇక్కడ ఏం నడచలేగా?
లేదు, అది పార్క్ is good.
Good.
ఇది బ్యాడ్ నేమ్ అంటూ లేదు.
మీరేమనుకుంటున్నారు?
అట్లాంటిది అంటే ఏం లేదు, అంత బాగుంది.
బాగానే ఉందా? అంటే ఇక్కడ మన చెర్లపల్లి జైలు పక్కనే ఖైదీల పక్కన ఉన్నట్టు అని ఏమనిపిస్తలేదా పార్క్?
అట్లాంటిది అంత బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, అంత బాగుంది.
పార్క్ ప్లేయింగ్ ఏరియా
సూపర్ ఎంజాయ్ చేయొచ్చు అన్న. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేయొచ్చు.
ప్లేయింగ్ కూడా.
కిడ్స్ మరి ఇది గుడ్ ప్రిఫరెన్స్ వస్తుంటారు.
చిన్న పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేయొచ్చు.
నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు తమ్ముడు?
నేను ఇక్కడ నుంచే, పక్కన నుంచే, మా ఇల్లు పక్కనే.
పక్కన చెర్లపల్లి జైల్లోనా లేకపోతే ఇక్కడ పక్కన?
అటు పెద్ద చిన్నపల్లి.
చెర్లపల్లి జైలు అయితే కాదు కదా, అటు కెమెరా ఉంది కదా.
సూపర్ ఎంజాయ్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు మీరు ఉండేది ఎక్కడ ఇల్లు?
చిన్నపల్లి, పెద్ద చిన్నపల్లిలో.
అక్కడ చూడు, ఇక్కడ దగ్గర పెట్టి మాట్లాడు, వాయిస్ వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఈ లొకేషన్ లో లోకల్ ఉంటారా?
అవును. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేయొచ్చు, పెద్దోళ్ళు కూడా.
నీ పేరేంది?
నా పేరు ఇష్టం.
ఎంత చదువుకుంటున్నావు మేడం?
10th ఇప్పుడు.
10th. Enjoy చేస్తావా? 10th pass అవుతావా?
10th pass అయితే ఎంజాయ్ చేస్తా.
రెండు ఉంటాయా?
రెండు ఉంటాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ సమస్య అలా బాగుంది అనిపిస్తుందా మీకు? అంటే ఇప్పుడు డాడీ వాళ్ళు ఏం సతాయించినా ఇక్కడ ఊరుకోవచ్చు, ఆడుకోవచ్చు అంటారు.
డాడీ వాళ్ళతోనే వస్తాం. డాడీ వాళ్ళతోనే వస్తాం.
డాడీ వాళ్ళతో వస్తా, చెప్పకుండా ఊరుకోవచ్చు చేస్తావా?
డాడీ తీసుకొస్తారు కదా.
అంటే మీ డాడీ ఆయన అంటే ప్రశాంతంగా ఉంది అంటారు, ఎలాంటి లోలు టిఫిన్ తెచ్చుకొని ఇటు వండుకోవచ్చు.
అవును. అంతే అనుకో ఇక.
Thank you beta. Sir आप इधर लोकल वाले नहीं बाहर से ना?
हाँ, मैं नागराम में रहता हूँ, आंध्र में अपोजिट साइड में सिमापुरी कॉलोनी।
नागरम में रहते हैं। इधर पार्क ओपन है कि कितना कितना दिन हुआ सर?
नहीं, मैं तो फर्स्ट टाइम आया, फर्स्ट टाइम आया मैं।
फर्स्ट टाइम है। कैसा दिख रहा है पार्क अभी?
अरे बहुत अच्छा है, बहुत अच्छा है। ठीक है, नहीं नहीं, पार्क भी अच्छा है, बड़े के लिए भी अच्छा है।
ऐसा बच्चे लोग अच्छा है नहीं बड़ा लोग भी अच्छा है?
और एक ऐसा होना चाहिए सोसाइटी में, अच्छा सोसाइटी के लिए एक अच्छा पार्क भी जरूरी है, जो कि इसमें दिख रहा है, सब कुछ है, सब लोग अच्छा,
असल कैसे है इसमें? सब लोग अच्छा दिख रही है। అంటే पार्क इधर गिरा है तो बहुत अच्छा दिख रहा है, नहीं प्रॉब्लम है ना?
बहुत अच्छा, नहीं बहुत अच्छा है, बहुत अच्छा है, बहुत अच्छा, हम लोग फुल हैप्पी है।
बहुत अच्छा है। मैडम कहाँ से है आप? अच्छा मैडम कहाँ से है आप?
नागाराम से।
नागारम से।
हाँ, अच्छा है।
इधर कैसा दिख रहा है मैडम? अच्छा दिख रहा है।
हाँ, दोनों के लिए।
बच्चे लोग अच्छा है ना बड़ा लोग अच्छा है? दोनों लगे।
हाँ,
इधर कहीं भी है पार्क? यही है पहली बार
ये फर्स्ट टाइम था मेरा, ये इधर के लिए फर्स्ट है ये।
फर्स्ट टाइम। हाँ मैडम,
इधर फर्स्ट है, इधर मेरा फर्स्ट टाइम था।
आप फर्स्ट टाइम है इधर लोकल में फर्स्ट
नहीं, ये
ये
है,
एरिया में पहला है,
एरिया में भी फर्स्ट।
एरिया में भी फर्स्ट है,
हाँ
सबसे सुंदर है।
आप लोग आए भी फर्स्ट टाइम है।
हाँ, आए भी फर्स्ट टाइम।
आपका नाम madam?
Roshni Kumari.
Thank you madam. भाई साहब आप कहाँ से आ रहे हैं?
मैं एसपी नगर नागाराम से हूँ और इस एरिया में अभी तक इतना सुंदर पार्क ऐसा नहीं देखा जितना कि बच्चे को और बड़े लोगों को भी घूमने के लिए स्पेसियस बड़ा है। एयर भी पीछे का जो वातावरण भी बहुत अच्छा है, तो उसके हिसाब से चल हाँ पूरा वही पूरा झाड़ी रहता है, उसके लिए पूरा चिल्ड फीलिंग हो रहा है बाहर आने से।
ये पूरा पूरा चेलपल जेल है ना, इधर पूरा झाड़ रहते हैं।
तो दूसरा में बहुत छोटा है और कम डिस्टेंस में बना हुआ है। इसका जो एरिया है तो अच्छा कवर किया है, उसकी वजह से सभी लोगों के लिए घूमने के लिए पार्किंग का भी उतना ज्यादा इशू नहीं है, उसके लिए बहुत अच्छा है सर।
अभी नागारम में नहीं है सब ये
इतना इतना अच्छा तो नहीं है अभी, बहुत छोटा छोटा है, तो चिल्ड्रन पार्क जैसा है और एक दो जो झूला वूला बच्चे को लगा है, लेकिन सीनियर सिटीजन के लिए और प्लस वॉकिंग के वो हेल्थ इशू को देखते हुए इतना बड़ा तो नहीं देखा अभी तक ऐसा।
बच्चे लोग है तो फुल एंजॉय कर रहे हैं
हाँ, बच्चे लोग को भी लेकर फुल एंजॉय है और इसके साथ बच्चे के गार्जियन भी पूरा घूम के एंजॉय कर रहे हैं ऐसा।
पूरा। <laughs> बड़ा लोग भी इतना टाइम मिल रहे, <laughs> अच्छा खेलने भी अच्छे आए।
<laughs> हाँ, उनको हाँ
बच्चे खेल रहे हैं, गार्जियन भी पेरेंट्स भी खेल रहे हैं।
इससे पहले तो 3-4 किलोमीटर जाना पड़ता, अभी आए तो 1 किलोमीटर में नजदीक हो गया आप लोग को।
हाँ, बस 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 यही। हाँ हाँ, नजदीक हो गया ऐसा।
1 किलोमीटर रहते नागारम से इधर 1 किलोमीटर में नजदीक गिर गए आप लोग, नहीं तो डॉक्टर SNR जाना क्या है, उधर भी उतना अच्छा नहीं है ना।
हाँ, 1 किलोमीटर। हाँ हाँ, नहीं तो डॉक्टर एस नगर जाना, या हमारे डीए कॉलोनी में पार्क है, लेकिन वो भी डीए कॉलोनी से भी ज्यादा अच्छा है ये।
उसके बढ़ के ये अच्छा दिख रहा है ना?
वो अच्छा दिख रहा है सर।
मैडम ऐसा हो मैडम आप कहाँ से आ रहे हैं, किधर से आ रहे हैं मैडम?
मैं भी नागाराम सीमापुरी कॉलोनी से हूँ।
आपका नाम क्या है मैडम?
निशु सिंह है मेरा नाम।
निशु सिंह। आपका बच्चे लोग अच्छा खेल रहे हैं ना?
हाँ, बहुत एंजॉय किए।
रो रहे इधर?
नहीं नहीं, बहुत एंजॉय किए।
एंजॉय कर ले रहे हैं। आप लोग मैडम?
हाँ हाँ, हम लोग भी एंजॉय किए, हम लोग भी अच्छा लगा, बहुत अच्छा लगा।
आप लोग भी एंजॉय कर रहे हैं। అంటే अच्छा दिख रहा है इधर, झाड़ू गीड़ू पूरा अच्छा दिख रहा है वो।
हाँ हाँ, बहुत अच्छा लगा। पूरा क्लीन है। हाँ।
बच्चे लोग ये तो पूरा एंजॉय कर लिए, बहुत एंजॉय कर लिए।
हाँ हाँ, बहुत एंजॉय।
आप लोग भी एंजॉय कर रहे हैं साथ में, सर के साथ बहुत एंजॉय कर रहे हैं।
हाँ हाँ, सब लोग।
<laughs> Thank you madam.